ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ పార్టీ కార్యాలయంలో భారీ కేక్ కట్ చేసి పేదలకి వస్త్రాలు పంపిణీ చేశారు.
స్థానిక కార్పొరేటర్లు, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరి సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆశీస్సుల వల్ల మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని చెప్పి, ఈ రాష్ట్రాన్ని మరింతగా అభివృద్ధి పదంలో తీసుకెళ్లేదానికి ఆ భగవంతుని ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారి మీద ఉండాలని చెప్పి, రాష్ట్ర ప్రజల యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి మరింత ఉత్సాహంతో పనిచేస్తూ 95లో ముఖ్యమంత్రి అయినప్పుడు ఎలా పనిచేశారో అంతే చురుకుగా ఇప్పటికీ పనిచేస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి మరింతగా రాష్ట్ర అభివృద్ధి కొరకు కష్టపడి పనిచేసేదానికి ఆ భగవంతుడు అన్ని విధాలా సహకారం అందిస్తాడని చెప్పి ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.